ఉన్నాం పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్ ఏం చేస్తాం చెప్పు మన శ్రీశైలం ఫోర్ పిహెచ్ వన్ మలయాళ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తుంది మనకి రాబోయే కదా మొత్తం మనకునే వాళ్ళు ఎన్ని పంపులున్నాయి మొత్తం మనకు మెయిన్ కెనాల్లో ఎనిమిది ఎనిమిది ఉన్నాయి మళ్ళీ పేరు యాభై ఆరు పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి యాభై ఆరున్నాయి ఇక్కడ మనకు ఫేజ్ టూ మెయిన్ కినాల్ చిన్న దగ్గర మనం నెక్స్ట్ ఇక్కడ మా మారాల దగ్గర ఇది అలా పద్దెనిమిది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది రెండు వేల పదిహేడులో మీరు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో డిసెంబర్ జనవరి రెండు వేల వచ్చింది మారాలి చెర్లోపల్లి మడకసిరా కూడా రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇప్పుడు ఎంతవరకు మడకసిరా ఎంతవరకు వచ్చింది బ్రాంచ్ కన్నా ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి

చిన్న ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నా ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం అన్ని పెట్టేసి ఇచ్చేసి ఎంత అవుతుంది ఏంటి ఎస్టిమేషన్ ఏంటి ఏమైనా ఉంది ఐడియా ఉంది మీకు ఎట్లా నీళ్ళు వస్తాయి వచ్చినట్టు నీళ్ళు ఎట్లా సద్వినియోగం చేస్తారంటే ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను మీ అందరికీ ఇప్పుడు కూడా చూస్తున్నాను నీళ్లు పైనుంచి చేశారు కానీ గ్రావిటీతో పైన నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నారు ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసేపోవాలి అది మిస్ అవుతున్నాం

మొదలగా రండి నిలబెట్టండి యా వచ్చేమన్నార్ సార్ చెప్పాలి చాటండి ఆ గుంట ఉండాలి 2000ల కండిషన్ లాస్ట్ యా ఇప్పుడు ఇంకా ఇవెన్నీ కూడా ఆల్ ఎడ తీసండి

ప్రిన్సిపాల్ సార్ ఏపీ మోడల్ స్కూల్ కమ్ జూనియర్ కాలేజ్ సార్ ఇక్కడ ధర్మవరం సార్ ధర్మవరం సార్ నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్ ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్ నా కూతురు వందన ప్రీతి సార్ ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో క్వల్కమ్లో పనిచేస్తున్నారు సార్ యూఎస్ఏలో సార్ యూఎస్ఏలో చేస్తున్నారు ఎస్ సార్ ఎస్ సార్ అబౌట్ నా పేరు నేను ఇక్కడ శనిత లోకల్ మా ఫాదర్ పేరు శంకర్ నాయక్ సార్ మా నెంబర్ సార్ మా ఫాదరు మేము ఐదు మంది అన్న తనలేదు సార్ ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు ఇక్కడ ముగ్గురు ఒక అన్న బ్యాంక్ ఎంబర్ సార్ బ్యాంక్ మేనేజర్ మీకు అన్న ఫార్మాసికల్లో పనిచేస్తారు సార్ నేను ఇక్కడ పనిచేస్తున్నాను సార్ అయిందా లేదు సార్ మనం అక్కడ చూడడానికి వెళ్తూ ఉంటా సార్ అంటంతా బాగున్నారో ఫ్యామిలీ మెంబెర్స్ అంతా సార్ సార్ మా బ్రదర్ ఎల్లర్ బ్రదర్ డాక్టర్ రాజా ప్రసన్న కుమార్ సార్ కంబైండ్ స్టేట్లో తమ దగ్గర పని సార్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ అండ్ మెడికల్ సార్ ఆయన రెండో బ్రదర్ ప్రొఫెసర్గా రాజా సరంత ప్రొఫెసర్గా చేశారు సార్ నా సిస్టర్ డాక్టర్ నీర్గా అని అమెరికాలో కాదు సార్ నా చెల్లెలు ఏ శైలజ ఇన్ ఆస్ట్రేలియన్ పోలీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు సార్ సార్

ఇక్కడ మనం పది మీటర్లు పాత ఎక్కడికి పోవాలి పదహారున్నర పెట్టండి పదిహేడు పెట్టు అక్కడ చుట్టూ చుట్టూ ఇక్కడ అక్కడ బైక్ రాదు ఆ పై అక్కడ దాకా వస్తుంది పై దాకా వెళ్తుంది సార్ అది ఆ లైన్ ఉంది సార్ ఎస్ సార్ ఎస్ సార్ లైన్ నుండి ఆ లైన్కి వస్తారు సార్ ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్వీట్ తీసి వన్ టు వన్ స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్ ఈ లెవెల్లో మూడు మీటర్లు బంద్ పెడుతున్నాం సార్ మనం కరెక్ట్గా ఉందా ఉంది సార్ లెవెల్స్ ఎస్ సార్ ఇప్పుడు మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ మీటర్ సిల్ట్ తీయాలి సార్ స్లాష్ కండిషన్ సిక్టీ సార్ పదహారు పాయింట్ ఐదు సార్ ఇక్కడికి సార్ ఓకే సార్ ఈ పదహారు పాయింట్ ఐదు నుండి పైకి తీసుకెళ్తాను సార్ ఇలా సార్ ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమ్మరు చూసినట్లు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెళ్ళదు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ పెడల్ చేసి వన్ టు వన్తో పై ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టే ఇప్పుడు మళ్ళా సిల్ట్ కూడా క్లియర్ ఎక్స్ జరుగుతాయి సార్ దాదాపుగా మాకు ఇచ్చిన తమరుచ్చిన టార్గెట్ ప్రకారం ఎయిటీ ఎయిట్ నుండి టూ సిక్స్టీన్ వరకు పద్నాలుగు వందల మీటర్ల కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాం ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో రెండు వందల మీటర్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్ ఈ రీచ్లో మనకు యాక్చువల్గా ముప్పై ఐదు లక్షల కిలోమీటర్లు కట్ చేయాలి సార్ దానికి మాకు టైం దాదాపుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్ పడుతుంది సార్ రిమైనింగ్ టెన్ డేస్ లోపల సెక్షన్స్ అన్ని మొత్తం చేసేస్తారా చేస్తున్నావు ఈ సైడ్ వెళ్ళాలి డ్రోన్ చేస్తుంది ఇటు సైడ్ వెళ్ళండి సార్ ఇప్పుడు మనం ఇరవై ప్రొక్లైన్ రెండు కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్ దాని మీద ఓకే ఇరవై కిలోమీటర్లు రెండు కిలోమీటర్ రీచ్లో ఇరవై పక్కల పెట్టాం సార్ ఇక్కడ పదకొండు పెట్టాం సార్ ఇక్కడ తొమ్మిది పెడుతున్నాం పెట్టాం సార్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్ డోజర్లు టిప్పర్లు రాక్ బ్రేకర్స్ త్రీ సెవెంటీ సీకే సెవెన్ కొంచెం కనబడుస్తుంది బ్రైట్గా త్రీ సెవెంటీ టిప్పర్స్ కూడా పెట్టాం సార్ నాలుగు పెట్టాం సార్ టూ హండ్రెడ్ పెట్టాం సార్ నువ్వు మానిటర్ చేసేది ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావు సార్ ఓన్లీ వన్ వన్ డ్రోన్ ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్ వస్తుంది దీంట్లో ఏమేమి వస్తున్నాయి ఇప్పుడు నువ్వు ఇక్కడ రన్ చేస్తున్నావు కదా ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు ఎన్నో తెలుగు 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 అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది ఇప్పుడు డ్రోన్స్ అన్నీ ఆపరేట్ అవుతున్నా చూపిస్తున్నావు అదే సమయంలో ఇక్కడ నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైమ్ లో మూ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజిక్ సర్వే చేయాలి సార్ మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్ ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది అవును సార్ దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా రియల్ లో కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా ప్రోగ్రామింగ్ చేస్తే అది కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీ కానీ అందరికి అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు మనం చేసుకోవచ్చు సార్ మనం డిపార్ట్మెంట్ లో మనం ఒక వింగ్ డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్ ఆ వింగ్ లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజెక్ సర్వేస్ లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్ లో ఒక టీమ్ డిప్లాయ్ చేస్తే మనం ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయినా దీనివల్ల సార్ ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్ మనకు ఇదో అంటే కరప్షన్స్ ఉంటాయి కదా సార్ కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు ఇంకోటి డీలే ఆఫ్ టైంని మనం కూడా అవాయిడ్ చేయొచ్చు సార్ ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్ సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక సిక్స్ మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ వన్ ఇయర్ అయ్యేది వితౌట్ మానిటరింగ్ మనం ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినా కూడా ఆ సిక్స్ మంత్ టైంలో మనం ఒక జనరేషన్కే చాలా ప్రొడక్టివిటీ వచ్చింది ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటి సార్ మాకు క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్ సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ పదహైదు వంద పదహైదు వేల నుండి పద్దెనిమిది వేల వరకు మట్టి పని ఎవ్రీ డే చేస్తాం సార్ దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్ ఇప్పుడు అక్కడ రాక్ బ్రేక్ వేస్తామని చూసారు సార్ అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం సార్ షార్ట్ ఫాల్ అయినామనుకోండి సార్ నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్గా అమ్మని చెప్పి చెప్తూ ఉన్నాం సార్ ఇంకొక సార్ ఇంకేంటి ఇంకేం మీరు సార్ ఓవరాల్గా సార్ మనం ఇక్కడ లైనింగ్ కూడా ఫేస్ టూలో బాగా జరుగుతుంది సార్ ఇప్పుడు ఇప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్ అందరూ ఈ జూన్ ఎండింగ్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ ట్రాన్సిగ్నేటర్లు కానీ సార్ బ్యాచింగ్ ప్లాంట్లు కానీ తర్వాత సిస్టమేటిక్గా వస్తుంది సార్ షార్ట్ కటింగ్ కూడా స్టార్ట్ చేసాం సార్ ఇప్పుడు షార్ట్ కిటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్కి చేయగలుగుతున్నాం సార్ సో దాంతో షార్ట్ కటింగ్తో మనం అనుకున్న ట్యాంక్ చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్ బిఎస్ఆర్ ఉన్నారు సార్ ఎస్ఆర్ ఉన్నారు సార్ ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్ వీళ్ళందరూ సాయశక్తుల మంచి నాలుగు నాలుగు పుష్ చేసి అని నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కానిప్పటికీ సార్ అందరికీ వాళ్ళలో వాళ్ళకి పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్ అందరూ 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 సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్ సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు వాటర్ ఎక్కువ వర్షాలు ఎక్కువ పడడం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్ ఏప్రిల్లో మేము వాటర్ అంతా అనుకోలేదు సో దాంతో మాకు నీళ్ళు డీవార్టింగ్ చేయడం కానీ హ్యాంపర్ అవుతుంది సార్ రెండు మూడు రోజులు లైనింగ్ అప్పుడు మనము ఏరియా చేసుకుంటాం సార్ ఆ ఏరియాని మళ్ళీ ఒక రెండు రోజులకి మళ్ళీ క్లియర్ చేసుకుని చేసుకుంటారు ఎన్ని ఇబ్బందులు వచ్చా దాన్ని ఓవర్కమ్ కావాలి ఎస్ సార్ ఈ రీచ్లో హాట్ రాక్ కూడా చాలా ఎక్కువ ఉంది సార్ పంపింగ్ స్టేషన్ ఉంది కాబట్టి థర్టీ మీటర్స్ గెప్ ఆఫ్ కట్ సార్ కెమెరాలో హాట్ రాక్ ఎక్కువ మనం ఎక్స్పోజ్ అవుతుంది సార్ దానివల్ల సార్ రండి సార్ ఎలా అని అడిగారు సార్ కేషో

కనపడస్తుంది బ్యాక్ ఇది తిరగాలి అదే నాకు అర్థమైంది